సండే వ్లాగ్ అనమాట. మార్నింగే ఫస్ట్ దేవుడికి దీపారాధన అయితే చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి బయట తులసమ్మ దగ్గర కూడా అయితే దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఈరోజు రేపల్లె అయితే వెళ్తున్నాము. లగేజ్ అయితే ప్యాక్ చేయడానికి కావాల్సినవన్నీ అయితే ఇంకా బయట అయితే పెట్టుకున్నాను. మా అత్తయ్య అయితే సొల్లు బీరకాయ అలాగే దొండకాయలు అయితే తీసుకొచ్చారు. సోమవారం నోములకు కూడా ఉంటాయి అని చెప్పి. ఇంకా మా పిల్లలకి కావాల్సిన మెడిసిన్ ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకోవాలి. ఇంకా అలాగే మా అత్తయ్య మా మావయ్య అన్నవరం వెళ్ళారు. ఇంకా వస్తూ అన్నవరం ప్రసాదం తీసుకొచ్చారు కదా, ఇంకా అది కూడా అయితే తీసుకెళ్తున్నాను మా ఇంటికైతే. ఇంకా మా పిల్లలిద్దరు అయితే ఫ్రెష్ అయిపోయారు. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ అయితే కడుగుతున్నారు వెళ్ళడానికి. ఇంకా మా పిల్లలేమో చూస్తున్నారనమాట ఎలా కడుగుతున్నారా అని. ఇంకా తర్వాత అయితే లగేజ్ అంతా అయితే డిక్కీలో అయితే పెట్టేసి మా హస్బెండ్ కూడా అయితే ఫ్రెష్ అయిపోయారు. ఇంకా తర్వాత కార్ అయితే ఒకసారి అలా తుడిచేసుకొని ఇంకా కార్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా లోపల వినాయకుడి దగ్గర అయితే ఒక రెండు పూలు అయితే కోసుకొచ్చి పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఎదురొచ్చి అయితే కార్ అయితే ఎక్కుతామన్నమాట. ఇంకా ఎదురొచ్చేసి నేను కూడా కార్ అయితే ఎక్కేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే నడుపుతున్నారు. ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట వియ్యూరులో. అక్కడికి వెళ్ళడానికి ఇంకా టూ అవర్స్ అయితే పట్టిద్ది కార్లో అయితే. ఇంకా కూసేపు అయితే బాగా ఆడారు. తర్వాత అయితే ఇంక ఇద్దరు నిద్రపోతున్నారనమాట కార్లో. పిల్లలు ఇద్దరు అయితే నిద్రపోయారు. టెన్ కల్లా అయితే మేము రేపల్లె అయితే వచ్చేసాము. రాగానే టిఫిన్ అయితే చేసాము. మా హస్బెండ్ అయితే రిలాక్స్ అవుతున్నారు. ఇంకా మా ఇంటి పైన డాబ్ పైన అయితే అదిగోండి ఆల్రెడీ స్టేజ్ అయితే కట్టారు. మా తమ్ముడికి లుంగీల ఫంక్షన్ అనమాట. ఇంకా స్టేజ్ అయితే కట్టేశారు. ఇంకా వంటలు అయితే అవుతున్నాయి అన్నమాట. చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నారు. అలాగే చికెన్ దమ్ బిర్యానీ, నార్మల్ బిర్యానీ అయితే చేస్తున్నారు తినని వాళ్ళ కోసం. అలాగే కట్ట. తర్వాత మా తాతయ్య అలాగే మా అత్త వాళ్ళ పిల్లలు అయితే వచ్చారనమాట. ఇంక వాళ్ళతో పాటు కూర్చున్నాము. మా అమ్మాయి అయితే చక్కగా స్టేజ్ దగ్గర కుర్చీలు అయితే కూర్చుని ఇంకేయో నెంబర్స్ అవన్నీ చెప్పి గోల గోల చేస్తుంది. తర్వాత అయితే ఇంకా ఒక టీపా బల్ల అయితే వేసేసి ఇంకా రెడీ చేసామన్నమాట. అక్షింతలు, ఫ్రూట్స్ అవన్నీ పెట్టేసి స్వీట్స్. ఇంకా మా అమ్మాయి కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అయితే కూర్చున్నారు. ఇంకా మా తమ్ముడు అయితే రెడీ అయ్యి వస్తాడు. ఈ లోపు అయితే రిటర్న్ గిఫ్ట్స్కి అయితే ప్యాకింగ్ చేస్తున్నారు మా అత్త వాళ్ళు, అలాగే మా పిన్ని అనమాట. ఏమేమి పెడుతున్నారో చూపిస్తున్నాను. తాంబూలం, ఒక ఫ్రూటు, అలాగే స్వీటు, అలాగే అదిగోండి ప్లేటు, ఇంకా కవర్లు అయితే పెట్టేసి ప్యాకింగ్ అయితే చేశారు. ఫంక్షన్ అయితే జరుగుతుంది. అదిగోండి మా డాడీ అలాగే ఊరికి వీడియో అయితే తీసుకుంటున్నాను అందరితో. ఇంకా అందరూ అయితే కూర్చున్నారు. ఇంకా కూర్చోబెట్టాలన్నమాట. మా తమ్ముడిని అయితే కూర్చోబెట్టేశారు ఆల్రెడీ. ఇంకా మా అమ్మమ్మ తాతయ్య అయితే బట్టలు అయితే పెట్టేసి ఇంకా వాళ్ళైతే చేంజ్ చేయించారు మా తమ్ముడికి. ఇంకా అదైతే పెట్టేశారు. తర్వాత అయితే మా పెద్ద మావయ్య అలాగే మా పెద్దత్త అనమాట. ఇంకా వాళ్ళు కూడా అయితే బట్టలు పెట్టేశారు. తర్వాత మా చిన్న మావయ్య మా చిన్నత్త వాళ్ళు కూడా బట్టలు పెట్టి అక్షింతలు అయితే వేయడం అయిపోయింది. తర్వాత అయితే అదిగోండి మా మమ్మీ మా డాడీ అయితే వేస్తున్నారు.
తర్వాత నేను అలాగే మా ఆయన కూడా అయితే వేసామన్నమాట. అక్షింతలు అయితే వేసేసి కూర్చున్నాము మేము కూడా. మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు ఇంకందరూ అయితే అక్షింతలు అయితే వేస్తున్నారు. ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అదిగోండి మా చెల్లి వాళ్ళిద్దరూ, అలాగే మా పిల్లలతో అయితే మేము కూడా ఫోటో అయితే దిగాము. లాస్ట్కి అయితే హారతి అయితే ఇచ్చేసారనమాట. ఐదుగురు పాట అయితే పాడి హారతి అయితే ఇచ్చేశారు. లాస్ట్లో అయితే ఇంకా ఫోటోలు అబ్బాయి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి మా అమ్మమ్మ తాతయ్యతో నేను మా తమ్ముడు అయితే ఫోటో అయితే దిగాము. లంచ్లోకి అయితే స్వీట్ కింద అయితే లడ్డు, గోంగూర, పెరుగు చట్నీ, కట్ట, అలాగే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేశారు. నాన్ వెజ్ తినని వాళ్ళకి, కార్తీక మాసం కదా తినరు కదా ఎక్కువగా. అలాగే తినే వాళ్ళ కోసం అయితే చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశారు. మా మమ్మీ అలాగే ఇంటి పక్కన మా పిన్ని వాళ్ళు ఉన్నారు, అలాగే ఆంటీ వాళ్ళు అందరూ హెల్ప్ చేశారనమాట. ఇంక ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్, మా మామయ్య వాళ్ళు, మా హస్బెండ్ అయితే ఇంకా అలా వడ్డిస్తున్నారనమాట. మా ఆంటీ అయితే హాయ్ చెప్తుంది. తర్వాత ఇంక అందరూ అయితే భోజనాలు అయితే తినేస్తున్నారు. తర్వాత అయితే మేము కూడా తినేసి ఇంకా ఫంక్షన్ అంతా అయితే అయిపోయింది. చుట్టాలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయట అయితే కూర్చుని అలా రిలాక్స్ అవుతున్నాం అనమాట. మా మామయ్య వాళ్ళు, అత్త వాళ్ళు, మమ్మీ, డాడీ. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి కింద. Okay, bye.